జగన్మోహన్ రెడ్డి పిలిచి సీట్ ఇచ్చినా సరే ఎందుకని అందులో పోటీ చేయడానికి విముఖత చూపిస్తున్నారంటే, ముఖ్యంగా ఎంపీ అభ్యర్థులు, ఒక ఎంపీ అభ్యర్థికి సీట్ ఇస్తే అతను వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యే పరిస్థితి ఎందువల్ల అంటారు? ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటారు జగన్మోహన్ రెడ్డి మీద?
అందరికీ నమస్కారం అండి. మనం గత ఎన్నికల్లో ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు, ఆ రోజు ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ఇరవై ఐదుకు ఇరవై ఐదు అప్పచెబితే ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి ఆ రోజు ఏదైతే గాంభీర్యం పలికి ఎలక్షన్లలో గెలిచి ఆయన ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా ప్రత్యేక హోదా గురించి కానీ దేని గురించి మాట్లాడకపోవటం ఆ ఎంపీలకు కూడా అర్థమైంది. ఈయన మాట తప్పను మడమ తిప్పను అంటే ఆయన ఏదైతే చే చేసే పనే ఆయన చెప్తాడనే ఉద్దేశంతో వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితుల్లో ఆయనకి నాలుగు సీట్లు కూడా రావని అందరికీ అర్థమయ్యి పోటీ చేయాలంటే అందరూ భయపడుతున్నారు.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక భారీ ఎత్తున పెట్టుబడులు సాధించాం, భారీ ఎత్తున ఉద్యోగాలు కల్ప ఉపాధి ఉద్యోగం కల్పించామని చెబుతున్నారు. కానీ నిన్న ఆర్టీఐ ద్వారా అడిగిన ప్రశ్నకు చూస్తే కనుక మొత్తం మీద వీళ్ళు వీళ్ళు కేటాయించిన ఉద్యోగాలు ఇప్పటివరకు యువత కేటాయించిన ఉద్యోగాలు తొమ్మిది వేల నూట ఇరవై ఏడు అని చెప్పి బయటకు వచ్చిన పరిస్థితి. ఆర్టీఐ ద్వారా స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన ఆన్సరే ఇది. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు చూస్తే ప్రైవేట్ సెక్టార్లోనే ఐదు లక్షల పదమూడు వేల ఉద్యోగాలు కల్పించిన పరిస్థితి. ఇంత డిఫరెన్స్ అనేది ఎందుకు వచ్చిందంటారు?
జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు కూడా అలానే ఉంటాయి. నేతి బీరకాయలో నెయ్యి ఎలా ఉండదో జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు కూడా అంతే ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఒకటే, అతన్ని చూసి పెట్టుబడులు పెట్టడానికి ఎటువంటి కంపెనీ వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల ఆయన ఏం ఉద్యోగాలు కల్పిస్తాడు? కల్పిస్తే ఆయన వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను, మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను ప్రగల్భాలు పలుకుతున్నాడు. కంపెనీలో వాళ్ళు ఎవరు కూడా ఇతను చూసి ఎవరు వచ్చి పరిస్థితి లేదు. కాబట్టి అతను నిన్న మనం ఆర్టీఐ ద్వారా తెలుసుకుంటే ఆ రిపోర్టే వచ్చేది. మరి ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ఇచ్చింది ఆ పదివేలు తొమ్మిది వేలు ఉద్యోగాలు ఇచ్చి ఉంటాడు. అంతకు మించి అతనికి సామర్థ్యం లేదు, అతను చేయలేడు. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. రాబోయే ఎన్నికల్లో ఇతన్ని నమ్మే పరిస్థితి లేదు. ఘోరంగా ఓటమి చెంది ఆయన్ని శుభ్రంగా రెస్ట్ తీసుకునే విధంగా ఇంటికి పంపించే ఏర్పాట్లు చేస్తాం.
ఒక ఒక పక్కన సిద్ధం అంటూనే మరో పక్కన చూస్తే కనుక సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు ఇవ్వని పరిస్థితి ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని? మరి
సిద్ధం అనే మాట ఆయన క్యాప్షన్ బాగానే పెట్టాడండి. ఎందుకంటే ఆయన సిద్ధం అయ్యాడు ఇంటికి వెళ్ళటానికి, అది ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ఇంకా ఎమ్మెల్యేల పరిస్థితి అంటే ఒకటండి, ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే పోస్ట్ ఎలా అయిందంటే ఊళ్ళో సర్పంచ్ కన్నా కూడా ఘోరంగా ఉంది ఎమ్మెల్యే పరిస్థితి. ఎమ్మెల్యేలకు ఎటువంటి అధికారాలు లేవు. సంపాదన అయినా అంతే, ఆయన డైరెక్ట్గా ఆయనకు చేరే విధంగా అన్ని మార్గాలు ఆయన ఏర్పరచుకున్నాడు. ఎమ్మెల్యేలని కా కాలి గోటీలో కాలి కింద వేసి నలిపే విధంగా ఇప్పుడున్న ఎమ్మెల్యేలు మళ్ళీ ఇంకో రెండు సార్లు ఎమ్మెల్యేలుగా పోటీ చేయలేని విధంగా వాళ్ళని నిర్వీర్యం చేశాడు ఆ ఎమ్మెల్యేల వ్యవస్థను కూడా. అది ప్రజలందరూ గమనించారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు ఈడు సీటు పోతే ఒక దండం ఇస్తే మాత్రం ఆ ఈ నరకం మనం అనుభవించలేము అనే పరిస్థితిలో ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు.
ముఖ్యంగా చూస్తే కనుక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసే విధంగా వాళ్ళ సోషల్ మీడియా కానీ లేదంటే కనుక వాళ్ళ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా నెట్వర్క్స్ కానీ ఎందుకని టార్గెట్ చేస్తున్నాయి అంటున్నారు. ముఖ్యంగా చూస్తే కనుక వైఎస్ సునీత గారి వెనకమాల చంద్రబాబు నాయుడు గారు ఉండి నడిపిస్తున్నారు, వైఎస్ షర్మిల గారు వెనకమాల చంద్రబాబు నాయుడు గారు ఉండి నడిపిస్తున్నారు అని చెప్పి ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో వస్తున్న కథనాలను అసలు ఎలా చూడాలంటారు?
గత ఎన్నికల్లో వైఎస్ వివేకానంద రెడ్డి గారిని దారుణంగా హత్య చేసి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా నీవు ఒక్క ఆ విజయం సాధించావు. ఎందుకంటే ప్రజలు అంతకుముందు తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి పనుల్ని ప్రజలకు చెప్పుకోలేక ఎక్కడైతే విఫలమయ్యి నీ మాటలు నమ్మి జనం చంపింది నువ్వే అని తెలిసినా సరే అదొక భ్రమలో, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనే భ్రమలో నీ భ్రమలో పడి ప్రజలు నిన్ను గెలిపించారు. తర్వాత గత నాలుగున్నర సంవత్సరాల్లో నీ విన్యాసాలన్నీ ప్రజలు గమనించారు. వైఎస్ వివేకానంద రెడ్డి చంపింది నువ్వేనని ప్రజలకు కూడా తెలుసు. ఇప్పుడు నీవు ఇంకేం నాటకం ఆడుతున్నావు అంటే సునీత అని చంద్రబాబు నాయుడు అనకుండా ఆడిస్తున్నావు. అరే నాయన, చంద్రబాబు నాయుడు కనుక సునీతని అడ్డం పెట్టుకొని కనుక రాజకీయం చేయాలనుకుంటే చాలా చేసేవాడు. ఏ ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు సునీతతో మాకు అటువంటి దౌర్భాగ్య పనులు చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడుకు లేదు. చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి గురించి ఆయన చెప్పుకుంటాడు. ఆయన మీద కూడా ప్రజలకు నమ్మకం. గతంలో మీరు చూశారు, రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు ఏనాడైతే చంద్రబాబు నాయుడు వస్తే అభివృద్ధి జరిగిందని ఎప్పుడైతే ఉన్నారో ఈ రోజు కూడా ప్రజలు డిసైడ్ అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరిగిద్ది, తద్వారా మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, తద్వారా ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు, అది కాకుండా వ్యాపారస్తులకు కానీ చాలా రంగాలకి, రియల్ ఎస్టేట్ రంగాల వారికి కానీ చంద్రబాబు నాయుడు వస్తేనే మన ఆంధ్రప్రదేశ్ బతికిద్ది అనే పరిస్థితికి వచ్చింది. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ప్రజలు సుఖ సంతోషాలతో వెదజల్లుతారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఈ మధ్యకాలంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ అబ్బా కొడుకులు ఇద్దరిని చిత్తూరు జిల్లాలో రాళ్ల దాడికి గురి చేసి పరిగెత్తిస్తాం అన్నట్టు ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గతంలో ఒకసారి ఇట్నే చంద్రబాబు నాయుడు గారి మీద దాడికి ప్రయత్నించి ప్రజలందరూ గమనించారు. ఏదో ఆ రోజు మీ గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి పోలీసుల్ని మీ తొత్తులుగా చేసి ఆ రోజు మీరు చేయగలిగారు. మీకు దమ్ముంటే ఇప్పుడు చేయండి, ప్రజలు తిరగబడి మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు. ఖబర్దార్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మీరు ఆలోచించుకోండి. మీ ఆటలన్నీ ఇంకా కేవలం పది రోజుల్లో పదిహేను రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మీ ఆటలు సాగవు, ప్రజలే మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు. అది ఆలోచించుకోండి.
ఇక్కడ ఇంకో విషయం చూసుకునేది ఏంటంటే కనుక why not one seventy five అంటున్నారు. ఒక పక్కన why not one seventy five అంటే మాకు ఎమ్మెల్యే సీట్ వద్దు అంటూ చాలామంది ఎందుకని వైసీపీ నాయకులు పారిపోయే పరిస్థితి వచ్చిందంటారు? ఇందాక మీరు చెప్పింది వాళ్ళు సిద్ధం అంటాం కాదు, అసలు వాళ్ళు పారిపోయే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? ముఖ్యంగా చూస్తే కనుక అధికారంలో ఉన్నారు, నూట యాభై ఒక్క సీట్లు అధికారం నుంచి ఇంత దిగజారిపోవటానికి గల కారణం ఏంది? ఇచ్చిన సీట్లే మాకొద్దు మహాప్రభు అనే పొజిషన్కి ఎందుకు వచ్చారంటారు?
మీరు గత నాలుగున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వ్యవహారశైలిని కనుక గమనించినట్లయితే ఆయన మూడు రాజధానులు అంటూ ఒక నాటకం మొదలుపెట్టి నాలుగు సంవత్సరాల్లో ఇదిగో ఆరు నెలల్లో వెళ్తున్నాను వైజాగ్, ఇదిగో మూడు నెలల్లో వెళ్తున్నాను వైజాగ్, ఇదిగో న్యాయ రాజధాని కర్నూలు తీసుకెళ్తున్నానని చెప్పి అతను ఏ విధంగా వ్యవహరిస్తున్నాడో ఎమ్మెల్యేలందరూ కూడా గమనించారు. కాకపోతే ఏంటంటే అధికారం ఒకటి అతనికి మన రాజ్యాంగబద్ధం ప్రకారం ఐదు సంవత్సరాలు ఒక్కసారి నమ్మి మోసపోతే ఐదు సంవత్సరాలు అనుభవించాల్సిందే. ఆ ఒక్క అవకాశాన్ని అదనుగా చూసుకొని ఈ ఎమ్మెల్యేలు కూడా కిక్కురు మనకుండా, అంటే మీరు చూశారు రాజధానిలో ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి, జగన్ నా ఆత్మ నా గుండె నా హార్ట్ కొట్టుకుంటుంది జగన్ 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 అన్న హార్టే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నమ్మ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారి వద్దకు చేరి తెలుగుదేశం పార్టీలో చేరింది. అది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం అట్లాంటిది. ఈ నూట డెబ్బై నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూడా అదేవిధంగా లోపల మదన పడుతున్నారు. ఎప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిద్దా, ఈ మహానుభావుడికి కోటి దండాలు పెట్టి ఎవరి స్థానం, ఒకవేళ చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే పదవికి అవకాశం ఇవ్వకపోయినా సరే మీ పక్కనే ఉంటాం సార్, మీరు ఏది చెప్తే అది చేస్తామనే పరిస్థితికి ఎమ్మెల్యేలు సంసిద్ధంగా ఉన్నారు. మీరు సిద్ధం అన్నారు చూసారా, అదే సిద్ధం. ఎమ్మెల్యేలు అందరూ సిద్ధంగా ఉన్నారు. గమనించుకోండి జగన్మోహన్ రెడ్డి గారు.